వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
ఈ శ్లోకం యొక్క తాత్పర్యం ఇప్పుడు తెలుసుకుందాం. విష్ణు స్వరూపుడైన వ్యాసునికి మరియు వ్యాసుని రూపంలో ఉన్న విష్ణువుకు మరియు వేదాల నిధి అయిన వారికి నమస్కారం. వశిష్ఠుని వంశంలో జన్మించిన వ్యక్తికి నమస్కారం. విష్ణువుతో సమానమైన గౌరవం మహర్షి వ్యాసునికి మాత్రమే దక్కింది. సనాతన ధర్మానికి వేదవ్యాసుని సహకారం అపారమైనది. అతను వేద విభాగాన్ని చేశారు. అంటే వేదాలని ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అథర్వ వేదాలుగా వర్గీకరించారు. ఆ తరువాత పద్దెనిమిది పురాణాలు, మహాభారతం, శ్రీమద్ భాగవతం, బ్రహ్మసూత్రాలు, దేవి భాగవతం వంటివి ఎన్నో అందించారు. మరిన్ని ఆధ్యాత్మిక అంశాల కోసం మా సురభి డివోషనల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.